దానికి సబ్ క్యాస్ట్ ఉంటాయి అంట. సబ్ క్యాస్ట్ అనే క్యాస్ట్ పదమే లేదు రాజ్యాంగంలో. సబ్ క్యాస్ట్ అనేటటువంటి పదమే లేదు, అన్నీ కూడా కులాలే. ఈ పన్నెండు వందలు కూడా పన్నెండు సపరేట్, పన్నెండు వందలు సపరేట్ కులాలే. ఏ కులం ఇంకో కులానికి ఉపకులం కాదు. ఉపకులం కానప్పుడు నువ్వు గ్రూపులు ఎలా చేస్తావు? అసలు పన్నెండు వందల కులాలకి ఉన్న పదిహేను శాతం ఎలా పంచుతావు? ఇప్పుడు రాష్ట్రంలో యాభై తొమ్మిది శాతం ఉంది, యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాలని పదిహేను శాతం అసలు ఏ రకంగా పంచగలవు నువ్వు? కాబట్టి పంచలే పంచలేరు. కాబట్టి అంబేద్కర్ గారు ఇది జరిగే పని కాదు కాబట్టి ఉమ్మడిగా అనుభవించండి, ఇది ఉమ్మడి హక్కు. ఎవరు కష్టపడితే వాళ్ళకి వస్తుంది, ఎవరు కష్టపడిపోతే అది రాదు. మళ్ళా కృష్ణ కావాల్సింది కష్టపడకుండా రావాలి. ఆయన టెన్త్ క్లాస్ చదివాడు, ఆయన ప్రధానమంత్రి గారితో పాటు ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఆయన చదివింది టెన్త్ క్లాస్ కూడా లేదు. మనల్ని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు, పిహెచ్డీలు చేశారు, పెద్ద పెద్ద చదువులు చదివారు, డబల్ డిగ్రీ డబల్ పిహెచ్డీలు చేస్తున్నారు. ఎవడన్నా ప్రధానమంత్రితో కలిశాడా? ముఖ్యమంత్రిని కలిశాడా? మరి ఈయన ఎందుకు కలుస్తున్నాడు? కాబట్టి ఈ దేవుడు కలవట్లా, వాళ్ళే ఈయన లేపారు. వాళ్ళే ఈయన గొప్పతనం కాదది, వాళ్ళే ఒకటి లేపారు. ఒకటి లేపి వాడికి డబ్బులు ఇచ్చి, వాడికి వాడికి పదవులు ఇచ్చి, వాడికి పద్మశ్రీ ఇచ్చి, వాడికి గౌరవం ఇచ్చి, వాడిని పెంచి పోషించి, వాళ్ళు ఒక నాయకుడిగా తయారు చేసి, వాడు నువ్వు విడదీరా బాబు కులాలని చెప్పి వాడిని ఉసిగొలిపి పంపినటువంటి దుర్మార్గపు నీతిని ప్రదర్శిస్తున్నటువంటి ముఖ్యమంత్రికి ఇదే వార్నింగ్ ఇస్తున్నా, నీ దుష్ట ప్రయత్నాన్ని మానుకో, నీ దుష్ట ప్రయత్నాన్ని మానుకో. మేము ఖచ్చితంగా గెలుస్తాం. నువ్వు చట్టం చేసినా అది చెల్లదు. నువ్వు చట్టం చేసినా, వర్గీకరణ చట్టం చేసినా దాన్ని గెలవనివ్వు, మేమే గెలుస్తాం. మళ్ళీ మాలే గెలుస్తారు, మళ్ళీ అంబేద్కర్ వాదులే గెలుస్తారు, మళ్ళీ ఐక్యతావాదులే గెలుస్తారు, మళ్ళీ మా మాల సంఘాలే గెలుస్తాయి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.